shanmukhudu సుబ్రహ్మణ్యుడు వచ్చినా, సహస్రముఖుడైన ఆదిశేషు వచ్చినా నాకు ఏ మాత్రము భయం లేదు, నేను వాదం చేస్తాను తప్ప నేను ఏ మాత్రము లొంగిపోను అని. మరి ఎవరైనా అసలు పైగా నాకు నాకున్నంత పాండిత్యానికి వినియోగం ఎక్కడా అనే మాట కూడా ఆయన రాశారు. అపి కదాచిద్ ఉదేశ్యతి కోవిద సరసవాదకథాపి భవిష్యతి ఇది కుతూహలినః మమ సర్వదా జయం అహో అయమహో స్వయమాగతః. నేను బాగా వేదాంతాలు చదివి వేదాలు చదివాను, వేదాంతాలు కాదు వేదాలు చదివాను, శాస్త్రాలు చదివాను, వాటిలో ధర్మశాస్త్రాలన్నీ బాగా తెలిసిన వాణ్ణి. నాకు ఎవరైనా నాతో పోటీ పడి వాదించే మనిషి ఎవడైనా వస్తాడా, నాకు వాళ్ళతో వాదకత అవుతుంది ఎప్పుడైనా ఏర్పడుతుందా అని ఎదురు చూస్తున్నాను. ఈనాటికి నా కోరిక తీరింది, నాకు ఎదురుపడ్డవాడు ఏమిటిట జయమే నా ఎదురకుండా లో వచ్చేది. చాలా తమాషా అనమాట. అవి జయం అహో అయమహో స్వయమాగత అని, జయము అనేటువంటిదే నాకు ఎదరకుండా వచ్చింది అని. అంటే నాకు ఎదరకుండా వచ్చింది అంటే నాకు జయమా ఎదరవాడికి జయమా? జయమే మూర్తీభవించి నాకు ఎదరకుండా వచ్చింది అని. ఆ శ్లేషలో నాకు జయమే నా దగ్గరికి వచ్చింది అంటే నేనే జయిస్తాను అని అభిప్రాయం అయింది. కానీ ఎదరకుండా వచ్చింది జయస్వరూపము అంటే నేను పరాజయ పాలవుతాను అనే మాట అర్థాంతరంలో కనిపిస్తూనే ఉంది. అంచేత ఆచార్యుల వారు విజయం పొందుతారు, నేను వారి దగ్గర పరాజితులనవుతాను అనే మాట భంగ్యంతరంలో తెలుస్తోంది. అంచేత కానీ ఈయనంటే నాకు చాలా భవతు సంప్రతి వాదకథ ఆవయోహో, నేను బాగా మన ఇద్దరికీ వాదకథ కావాలి, మన దానిలో చేసినటువంటి విద్యా వ్యాసంగం అంతా చక్కగా లోకానికి అందరికీ తెలిసేలాగా మంచి యుక్తులతో ప్రయోజనంతో చక్కగా జరగాలి. కానీ దీనికి మనందరం చెప్పేటప్పుడు ఎవరు దీనికి న్యాయ నిర్ణేత అనేది మనం నిన్న అనుకున్నాం. మనం ఈ ఆ మాటల్లో న్యాయ నిర్ణేతగా ఉభయభారతీ దేవిని వాళ్ళిద్దరూ అంగీకరించారు. సరే భవిష్యతే వదా వాదకథ అని ఇదంతా చేశారు. తర్వాత సాక్షిభావానికి ఉభయభారతిని ఇద్దరూ ఒప్పుకున్నారు. తర్వాత ఆ రోజు సాయంకాలానికి ఆ అన్ని కార్యక్రమాలకి వాళ్ళందరూ వాళ్ళందరూ వెళ్ళారు. అది చెప్పడం కోసం కూడా ఒక శ్లోకం రాశారు మాధవీయ శంకర విజయంలో. విధాయ భార్యాం విదుషీం సదస్యాం విధీయతాం వాదకథ సుధీంద్ర అని మాట ఉంది. అంటే భార్య అయినటువంటి ఉభయభారతీదేవిని, ఆవిడ మహా విదుషి, సంస్కృతంలో తెలుగులో సంస్కృతంలో పుల్లింగంలో విద్వాంసుడు అంటారు, స్త్రీలింగంలో విదుషి అంటారు. విదుషి అంటే విద్ విద్య గలది, ఆడది అని అర్థంలో మహిళామూర్తి విద్య కలిగి ఉంటే ఆవిడ్ని విదుషి అంటారు. ఆవిడ్ని సదస్యాం విధీయతామని అక్కడ పెట్టుకున్న తర్వాత ఆవిడ మధ్యవర్తిత్వంగా వాదకథ ప్రారంభించండి అన్నారు. ఇద్దరు ఆవిడ్ని ఎందుకు ఒప్పుకున్నారు? ఆయన భర్త కనుక ఆవిడ తత్వం తెలిసినవాడు కాబట్టి తనకు అనుకూలమైన తీర్పు వస్తుందనే ఆలోచనతోటో లేక స్వార్థంతోటో ఆయన ఏదో అనుకుంటే అనుకోవచ్చు. ఈయన ఆవిడని ఎందుకు ఒప్పుకున్నాడు?
అక్కడ కూడా కారణం కనపడాలి కదా మనకి అని దానికోసం రాసిన ఇత్తం సరస్వతి అవతారతాజ్ఞౌ తద్ధర్మపత్న్యాస్తమభాషిషాతాం. ఆవిడ సరస్వతీమూర్తి యొక్క అవతారము అని ఇద్దరికీ తెలుసుట. ఆయనకి తెలుసు, ఈయనకి తెలుసు. ఆవిడ సరస్వతీదేవే ఉభయభారతిగా వచ్చింది. తత్ అవత సరస్వతి అవతారతాజ్ఞౌ అనే మాట వాడేశాడు. అంచేత శంకరులు కూడా ఆవిడ సరస్వతీమాత, అంచేత ఆవిడ న్యాయ నిర్ణేతగా ఉండడం మన అదృష్టం. సరస్వతీ సాక్షిక సర్వవిత్వ అని, సరస్వతి అమ్మవారు సాక్ష్యంగా పెట్టుకుని నేను సర్వజ్ఞుణ్ణి అని నిరూపింపబడిన వ్యక్తి శంకరాచార్యుల వారు. సురేశ్వరాశా సురేశ్వరాఖ్య సచ్చిష్య సన్యాసాశ్రమ దాయకాయ నమః అని ఓ బిరుదు శంకరాచార్యుల వారి నామావళిలో. సురేశ్వరుడు అనేటువంటి సత్శిష్యుడికి సన్యాసాశ్రమాన్ని ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి. అదే ఒక గొప్ప మాట. ఎందుకంటే ఆయనకి సన్యాసం ఇవ్వడం అంటే లోకోత్తరమైన చరిత్ర. ఆయన సన్యాసాన్ని ద్వేషించే వాళ్ళలో నెంబర్ వన్. సన్యాసం పనికిరాదు, వేదాంతం పనికిరాదు అనేటువంటి వ్యక్తికి ఆయనకి సన్యాసం ఇచ్చి తన శిష్యుడిగా స్వీకరించారు అంటే మహానుభావులు ఆచార్య స్వాముల వారు ఎంత గొప్పవారో అని చెప్పడం కోసం ఆ బిరుదంలో నామావళిలో శ్రీ సురేశ్వరాశాఖ్య సత్శిష్య సన్యాసాశ్రమ దాయకాయ నమః అని బిరుదు. అంటే సురేశ్వరుల్ని సన్యాసంగా సన్యాస సురేశ్వరులకి సన్యాసం ఇచ్చి తన శిష్యుడిగా చేసుకోవడం అనేది ప్రతికక్షిని కూడా తన శిష్యుడిగా చేసుకునేంత పవర్ఫుల్. సాధారణంగా తనకి బట మన అభిమాన వ్యక్తులందరూ ఉండి ఏదో కీర్తులు చెప్పడం వేరు, పొగిడిచే వాళ్ళు వేరు, తన వాళ్ళు తన్ని పొగడడం వేరే విషయం. తన్ని ప్రతిఘటించే వ్యక్తి, తన్ని కాదనే వ్యక్తి, నువ్వెంత అనేటువంటి పరిస్థితిని ఆ వ్యక్తిని తీసుకొచ్చి పాదాల మీద పాడేసుకుని బాబు మీరే మా గురువులు అనే పరిస్థితికి తీసుకురావడం అంటే చిన్న విషయం కాదుగా. అంచేత ఆ వాదనలో ఎంత బలం ఉంది అనేది తెలుసుకోవాల్సి వస్తుందన్నమాట. సరే, వాళ్ళిద్దరికీ వేదం జరిగిందిట. ఎక్కడ? రేవాతటే రమ్య కదంబసాలే దేవాలయే అవస్థితవాం తృతీయ. వాళ్ళు దానిలో రేవా నది తీరంలో, నర్మదా నది తీరంలో ఒక దేవాలయం ఉంది. దాంట్లో స్వామివారు నివాసం ఏర్పాటు చేసుకున్నారట. అంటే గృహస్థు ఇంట్లో ఉండిపోకూడదు, అంతవరకు భిక్షావందనం తీసుకోవడం వరకు గ్రామైక రాత్రం దివసైక భోజనం, ఇది యతి నియమం. అంతేగాని అక్కడే బాగుంటుంది ఇక్కడే ఉండిపోతానండి అంటే అది సరైన పని కాదు. అంచేత ఆయన రేవాతటంలో ఉండేటువంటి ఒక దేవాలయంలో ఆయన నివాస ఆహ్నిక కృత్యాలు చేసుకున్నారట. యతివరేణ్య యతివరేణ్య దైవయోగాత్ గురూణాం ఇతరజన దురాపం దర్శనం ప్రాప్య హృష్ట తదుదిత వచనాని శ్రావయన్ ఆత్మశిష్యాన్ అనయద్ అమృతతుల్యాన్ ఆత్మవిత్తాం ని ఆత్మవిత్తాం త్రియామాం అని రాత్రి గడిపారు అన్నాడు. ఆ రాత్రి ఏం చేశారట రాత్రి అంతా అని అంటే, రేపు ఆయనతో యుద్ధం చేయాలి, పుస్తకాలు తీసుకుని రిఫర్ చేయాలి, నోట్స్ రాసుకోవాలి, ఈ వ్యవహారం ఏం లేదు ఆయన దగ్గర.
అన్ని సర్వజ్ఞుడు, ఆయనకు వాచోవిధేయంగా ఉన్నాయి అన్ని విద్యలు. ఆయన దానికోసం కొత్త ప్రయత్నం ఏం చేయక్కర్లే. కానీ మరి ఏం చేశారట, రాత్రి అంతా ఆ ఇతర జనం దురాపమైన దర్శనం చాలా సంతోషించారు. దైవయోగం చేత గురువుల యొక్క దర్శనం అయింది, చాలా సంతోషం అనుకున్నాడు. చేసి ఆయన తమ శిష్యులందరికీ కూడా ఆయన చెప్పినటువంటి వాక్యాలన్నిటినీ కూడా తన శిష్యులందరికీ నేర్పుతూ ఆయన కూడా చాలా చక్కగా ఉన్నట్ట. వాళ్ళిద్దరూ వ్యాస జైమినులు ఇద్దరూ గురు దర్శనం అయింది కనుక వ్యాసుడు జైమిని ఆ కార్యక్రమం పూర్తి చేసుకుని వాళ్ళు అంతర్ధానం చెందిపోయారు. ఈ మూడు ఆయన శంకరాచార్యుల వారు దేవాలయంలో రాత్రి కాలక్షేపం చేశారు. మండన మిశ్రుడు తన గృహంలోకి ఇంటికి వెళ్ళారు. ఇప్పుడు మర్నాడు తెల్లారింది. తర్వాత అక్కడి నుంచి అందరినీ పిలిచారు. అమ్మవారి అమ్మవారిని ఉభయభారతీదేవిని మధ్యవర్తిగా పెట్టారు. స శారదాం నామ సమస్త విద్యా విశారదాం వాద సముత్సుకోభూత్. శారద, ఆవిడ పేరు సమస్త విద్యా విశారద. ఆవిడ అన్ని విద్యలలోనూ విశారదురాలు కనుక ఆవిడ శారద అనే పేరు కలిగిన ఉభయభారతి అమ్మవారిని మధ్యవర్తిలో మధ్యవర్తిగా పెట్టారు. వాదం ప్రారంభించాలనుకున్నారు. వాదానికి కండిషన్స్ ఏమిటి అంటే, తోచిన మాట మాట్లాడితే వాదం కాదు. వాద కథ అంటే తత్వబుభుత్సో కథా వాద. ఇద్దరు మనుషులు ఉండాలి. నీ మతం ఏమిటి, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు, నీ ప్రతిజ్ఞ ఖచ్చితంగా చెప్పాలి. ఇదిగో నేను దీన్ని సాధించాలి అనుకుంటున్నాను, నా సిద్ధాంతానికి ఇవి ప్రమాణాలు, దీనివల్ల వచ్చే ఫలం ఇది, దీనికి ఆ గీటు దాటకుండా తన వాదన నడపాలి. అంతేగాని ఓసారి ఇక్కడ మాట ఓసారి అక్కడ మాట అన్ని మాటలు మాట్లాడేస్తే అది కుదరదు. ప్రతిజ్ఞాహాని, ప్రతిజ్ఞా సన్యాసం ఇవన్నీ నిగ్రహస్థానాలు అంటారు శాస్త్రాల్లో. చేత నువ్వు అన్నదేంటి, నువ్వు చెప్పే మాట ఏంటి, ఏం చెప్తానని వచ్చావు దాన్నే చెప్పాలి, అంతే తప్ప దాని గురించి దానికి సపోర్టింగ్గా ఉండేవి ఏవైనా చెప్పాలి. అంతేగాని దానికి విరుద్ధమైన మాట మాట్లాడితే తప్పు, నువ్వు అన్నదే వేరు చెప్పేది వేరు, అది తప్పు అని ఖండించేయాలి. అంచేత మొత్తం ప్రతిజ్ఞ చేయాలి. మొట్టమొదట్లో స్వాముల వారు మొదటి ప్రతిజ్ఞ ప్రారంభం చేశారు.